Guntur G G H hospital చూస్తే స్ట్రెచ్చర్ కూడా పేషెంట్ తాలూకు మనుషులే నెట్టుకొని వెళ్ళే పరిస్థితి ఉంది.
అవును,
సో ఫెసిలిటీస్ ఏం లేదు.
లేవు.
డాక్టర్స్ అయితే కార్పొరేట్ హాస్పిటల్ కన్నా బెటర్గానే ఉన్నారు, బట్ ఫెసిలిటీస్ లేదు.
అవును, లేవు.
మీరు అధికారంలోకి వస్తే ఒక కార్పొరేట్ హాస్పిటల్గా తీర్చిదిద్దే అవకాశం ఉందా?
డెఫినెట్గా నేనే కాదు, యాక్చువల్గా ఎన్ఆర్ఐలో ఒక ఫిఫ్టీ క్రోర్స్ తీసుకొచ్చి దానికి డెవలప్ చేస్తూ ఉన్నారు. మీరు చూస్తే చాలా బ్లాక్లు కొన్ని ఇంతకుముందు కూడా వీళ్ళు తీసుకున్నారు.
అవును.
చాలామంది గుంటూరు నుంచి కానీ, గుంటూరే కాదు చాలా మెడికల్ కాలేజ్ నుంచి వెళ్ళి majority of the people America వెళ్ళారు వాళ్ళు, లేదా కొంతమంది యూకే వెళ్ళారు. వీళ్ళందరూ బాగా సక్సెస్ అయ్యారు. వాళ్ళ ఏజ్ కూడా ఇప్పుడు నాలాగనే ఒక యాభై అరవై ఇట్లా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉన్నారు. అందరూ కూడా ఇవ్వాలనే ఉంటుంది. నేను ఒక్కొక్కసారి పార్టీకి ఫండింగ్ ఇవ్వమన్నా మేము పార్టీకి ఇవ్వగానే మీరు హాస్పిటల్ కడతానంటే ఏమన్నా ఇస్తామంటారు. అంటే ఆ మైండ్ సెట్ అలా ఉంటుంది అక్కడ ఉండే వాళ్ళకి. దానికి ఏంటంటే ఒక కరెక్ట్ పర్సన్, అరే మనం కోటి రూపాయలు అంత ఇస్తే ఇందులో మళ్ళీ ఒక ఇరవై ముప్పై లక్షలు వేసేస్తారు ఎవరు, ఆ నమ్మకం ఉండి ఇది తీసుకోరా బాబు అని ఒక ఫస్ట్ ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలిగినప్పుడు మనం వాళ్ళకి కనుక ఈ సిస్టమ్ అంతా క్రియేట్ చేస్తే చాలామంది మోటివేట్ అయ్యి చేస్తారనేది నా ఒపీనియన్. అది ప్రైవేట్ సైడ్ నుంచి. పబ్లిక్ నుంచి మీరు అన్నట్టు నేను మొన్న వెళ్ళినప్పుడు కొంతమంది చనిపోతే వెళ్ళాను, చూశాను, ఘోరంగా ఉంది. అగైన్ ఇవన్నీ ఏంటంటే అసలు రేపు అంబులెన్స్ చాలా లేవమ్మ, ఒకటి కాదు.
వీళ్ళకి అంబులెన్స్ ఫెసిలిటీ కూడా లేదు.
నేను అదే చెప్తున్నా, ఈ గుంటూరు ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ తీర్చాలంటే నాలాంటి ఎంపీలు పది మంది అయినా బో ఎంత కోట్ల డబ్బున్నా కూడా తీర్చలేనటువంటి పరిస్థితి at present. That is the fact. అయితే వచ్చిన తర్వాత స్టేట్ గవర్నమెంట్లో ఎంత డబ్బు ఉంది ఉండాలి కదా. నేను ఇప్పుడు మీకు హామీ ఇస్తే డబ్బులు ఫండ్ లేకుండా ఎవరు మాత్రం ఏం చేయగ, ఆ ఫండ్ ఎంత ఉన్నది, ఇన్కమ్ పెరిగిన కొద్దీ బేసిక్స్ ఇవే మనం చేయాలి. ఇన్కమ్ పెరిగే కొద్దీ ప్రయారిటీ ఇవ్వాల్సింది ఇవే, స్కూల్స్, ఎడ్యుకేషన్కి, హాస్పిటల్స్. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వీళ్ళు చేసుకోలేరు చాలామంది. ఈ రెండే ఫండమెంటల్గా మనం చేయాల్సింది. ఇళ్ళు, ఈ మూడు కనుక చేయగలిగితే ఇంటి రెంట్ లేకుండా చేసి కరెంటు బిల్లు తగ్గించి, స్కూల్ కనుక క్వాలిటీ క్వాలిటీ ఎడ్యుకేషన్ తక్కువ కాస్ట్లో కనుక లేదా ఫ్రీగా కానీ ఇవ్వగలిగి, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీళ్ళు బ్యాంక్రప్సీ అప్పుల పాలు అవ్వకుండా కనుక చేయగలిగితే ఈ ఐదు, ఇంకా మిగిలినవి పెద్దగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు పబ్లిక్. ఏదైనా నేను నా నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ రాజకీయాలు ఈ ఐదు వాటి మీదే నేను యాక్షన్ కానీ ఏదైనా కానీ ఉంటుంది. మెజారిటీ కోర్వి, ఇక మిగిలినవన్నీ ఎక్స్ట్రా.